చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఫ్లూ జ్వరాలు, అంటు వ్యాధులు, రకరకాల ఇన్ఫెక్షన్ల బారిన పడుతూ ఉంటారు. అయితే వీటి నుంచి తప్పించుకోవడానికి ఉన్న ఏకైక మార్గం రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం. వర్షాకాలంలో ప్రతిరోజు గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, కొద్దిగా పసుపు కలుపుకొని తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నిమ్మ, పసుపు రెండింటికి రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలున్నాయి. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి మన ఇమ్యూన్ సిస్టమ్ను మెరుగుపరుస్తుంది. పసుపులో కర్క్యుమిన్ ఉంటుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఈ నీరు శరీరంలోని వేడి, గుండె జబ్బులు, ఆర్థరైటిస్, వాపుతో పాటు అనేక దీర్ఘకాలిక వ్యాధుల ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. నిమ్మలోని సిట్రిక్ యాసిడ్ కంటెంట్ డైజెస్టివ్ ఎంజైమ్స్ల ఉత్పత్తిని ప్రేరేపించే జీర్ణ ప్రక్రియకు తోడ్పడుతుంది. పసుపు జీర్ణ వ్యవస్థలో ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు నిరోధిస్తుంది. అజీర్ణం, ఇరిటేబుల్ బోవెల్ సిండ్రోమ్ వంటి సమస్యలు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. నిమ్మ పసుపు నీరు శరీరానికి న్యాచురల్ డిటాక్సిఫైర్గా పనిచేస్తుంది.